బీఆర్ఎస్ నేత Karne Prabhakar మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
అటు ఇటుగా 95,000 కోట్ల రూపాయల ఖర్చు జరిగిందని, మరి 1,00,000 కోట్ల అవినీతి ఎట్లా జరిగిందో ఇవాళ చెప్పాల్సినటువంటి బాధ్యత, ప్రజలకు వివరించాల్సినటువంటి బాధ్యత ఇవాళ మంత్రులుగా ఉండాల్సింది పోయి వాళ్ళు మాట్లాడడం, ప్రతి మాటకి అవినీతి అనేటువంటి మాట మాట్లాడడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి పనిని కూడా ఒక అవినీతి పనిగా చూపించి ఇవాళ ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి చర్యల్ని ఎండగట్టడానికే, ప్రపంచానికి చూపించడానికే, మేడిగడ్డ ద్వారా ఏం లాభం జరుగుతుందో చెప్పడానికే ఇవాళ మా ప్రజాప్రతినిధుల, మాజీ ప్రజాప్రతినిధుల పర్యటన అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఒకవైపేమో అసెంబ్లీ సాక్షిగా న్యాయ విచారణ జరిపిస్తామని చెప్పేసి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి న్యాయ విచారణకు ఆదేశించడమని చెప్పడం జరిగింది. మరి న్యాయ విచారణకు ఆదేశించినటువంటి సందర్భంలో విచారణలో తేలాల్సినటువంటి అంశాలు విచారణ అధికారులు తేలుస్తారు. కానీ అంతకంటే ముందే నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇది ప్రపంచంలోనే అతిపెద్ద అవినీతి ప్రాజెక్టు అని ఎట్లా జస్టిఫై చేస్తాడో, ఎట్లా ఆయన ఆర్డర్లు ఇస్తారు? మరి న్యాయ విచారణ చేయాల్సినటువంటి అధికారులు నిర్ణయిస్తారా, లేదు మంత్రిగా ఉన్నటువంటి వాళ్ళు నిర్ణయిస్తారా? ఇవాళ చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. ఆనవాళ్లు లేకుండా చేస్తామని మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి ఆనవాళ్లు లేకుండా పదే పదే చేస్తామని మాట్లాడుతున్నటువంటి వాళ్ళు మరి ఆనవాళ్లు లేకుండా ఏమేం చేస్తారో ఇవాళ మీరు ఆలోచించుకోవాలి. ఇవాళ హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి సెక్రటేరియట్ని ఆనవాళ్లు లేకుండా చేయదలుచుకున్నారా? నిలువెత్తు 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని తీసేసి ఆనవాళ్లు లేకుండా చేయదలుచుకున్నారా? దాదాపు వందలాది మంది మీ పుణ్యాన మీరు చెప్పినట్టు మీరు నిర్ణయం తీసుకోకపోగా చనిపోయినటువంటి అమరుల స్తూపం ఇవాళ సెక్రటేరియట్ ఎదురుగా కట్టినటువంటి సందర్భంలో దాన్ని ఆనవాళ్లు లేకుండా చేయదలుచుకున్నారా? దేన్ని ఆనవాళ్ళు లేకుండా చేయదలుచుకున్నారు? కేసీఆర్ గారు చేసేటువంటి ప్రతి పనిని, చేసినటువంటి ప్రతి పనిని ఆనవాళ్లు లేకుండా చేస్తాము అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి అభివృద్ధి పనిని, లేదు అమరుల నిలువెత్తు సాక్ష్యమైనటువంటి అమరవీరుల స్తూపాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని అంబేద్కర్ పేరు మీద నిర్మాణమైనటువంటి సచివాలయాన్ని ఆనవాళ్లు లేకుండా చేయదలుచుకున్నారా? ఏం చేయదలుచుకున్నారా? ఇవాళ ప్రజలకు వివరించాలి. అందుకోసం ఇవాళ మాట్లాడుతున్నటువంటి మంత్రులు తలాతోక లేకుండా మాట్లాడడం. మేము చాలా స్పష్టంగా ఒక మాట చెప్పదలుచుకున్నాం. మేడిగడ్డని రిస్టోర్ చేసి తద్వారా మేడిగడ్డ ద్వారా అన్నారంలోకి, అన్నారం ద్వారా ఇవాళ సుందిళ్లలోకి, సుందిల్ల ద్వారా ఎల్లంపల్లిలోకి నీళ్లు లిఫ్ట్ చేసి తెలంగాణ ప్రజలకు వ్యవసాయానికి నీళ్లు ఇవ్వమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇది ప్రజల న్యాయమైనటువంటి కోరిక. ఇవాళ తెలంగాణ రైతాంగం పక్షాన మాట్లాడుతున్నటువంటి వాళ్ళం, కానీ వాళ్ళ కుట్ర భాగం ఒకవైపు అన్నారంలో సుందిళ్లలో నీళ్లుంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ పేరు మీద నీళ్లు వదిలిపెట్టి మేడిగడ్డని కొట్టుకుపోయే.
కాంగ్రెస్ నేత వంశీచంద్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
కేవలం 212 టీఎంసీలే, అంటే మాకన్నా 50 టీఎంసీలు మీరు ప్రతి సంవత్సరం తక్కువ వాడుకున్నారు. ఇక నీళ్ళని ఎక్కడికి ఏ పొలాలకు పారించినని నేను ఇవాళ అడుగుతున్నా. మీ అసమర్థత వల్ల వాస్తవానికి 68.5% క్యాచ్మెంట్ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి 577 టీఎంసీలు తగ్గకుండా మన వాటా రావాలి. కానీ నీ అసమర్థత వల్ల, నీ చేతగానితనం వల్ల మనకు కేవలం 299 టీఎంసీలే వచ్చింది. నిజంగా ఆనాడు గనక రేవంత్ రెడ్డి లాంటి దమ్మున్న వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే మనకు 299 కాదు, మనకు 577 టీఎంసీలు కేటాయింపు మనకు కృష్ణా జలాలలో వచ్చేది. మనకు రావాల్సినటువంటి వాటాని తెచ్చుకోలేకపోయినటువంటి అసమర్థుడు కేసీఆర్, మనకు కేటాయించినటువంటి నీటిని వాడుకోలేనటువంటి అసమర్థుడు కేసీఆర్, మన నీటి వాటాన్ని పెంచుకోవడానికి కావాల్సినటువంటి ప్రాజెక్టులు నిర్మించలేనటువంటి అసమర్థుడు కేసీఆర్, పెండింగ్ ఉన్నటువంటి పనులని పూర్తి చేయలేనటువంటి అసమర్థుడు కేసీఆర్ అని నేను చెప్తున్నా. మీరు పాలమూరుని సస్యశ్యామలం చేసినామని మీరు చెప్తున్నారు, పాలమూరుకి అన్యాయం చేసినని నేను చెప్తున్నా. మీరు కరెక్టో మేము కరెక్టో రా ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం. 2009లో మహబూబ్ నగర్ ఎంపీగా పోటీ చేస్తే మేమే పాలమూరు ప్రజలే నీకు రాజకీయ పునర్జన్మ ఇచ్చినాం. అయినా కానీ ఏ ప్రజలైతే నీకు పునర్జన్మ ఇచ్చిండ్రో ఆ ప్రజలకే వెన్నుపోటు పొడిచినటువంటి దుర్మార్గుడు కేసీఆర్ అని ఇవాళ నేను పాలమూరు ప్రజల తరఫున నేను విమర్శిస్తూ, రా దమ్ముంటే మీరు చెప్పే దాంట్లో నిజముందని మీరు భావిస్తే, మీరు చెప్పే దాంట్లో వాస్తవం ఉందని భావిస్తే ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాము. నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తున్న కేసీఆర్ ని నేను కరెక్ట్ అని నేను చెప్తున్నా. కేసీఆర్ పాలమూరుకి వెన్నుపోట పొడిచిండు, కేసీఆర్ పాలమూరు పైన పగ సాధించిండు. మేము ఇవాళ పాలమూరుకి న్యాయం చేస్తున్నాము. వచ్చినటువంటి అధికారంలోకి వచ్చినటువంటి 3 నెలల్లోనే మక్తల్, నారాయణపేట్, కొడంగల్ ఎత్తిపోతల పథకం మా పర్ణికారెడ్డి గారి నియోజకవర్గమైనటువంటి నారాయణపేటతో సహా 1,30,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చేటువంటి ఆ పథకాన్ని రేవంత్ రెడ్డి గారు మా ప్రభుత్వంలో ప్రారంభించడం జరిగింది. మీరు కరెక్టా? మీరు చెప్పింది కరెక్టా? నేను చెప్పింది కరెక్టా? పాలమూరు ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాము. దమ్ముంటే నిజంగా మీరు ఏదైతే చెప్తున్నారో పాలమూరు నిజంగా సస్యశ్యామలం చేసినామని చెప్తే ప్రజలందరూ మీకే కదా రేపు ఓట్లు వేసేది. రా ఎలక్షన్లో తేల్చుకుందాము. దమ్ముంటే కేసీఆర్ మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయాలని నేను సవాల్ చేస్తున్నా. ఇదే రిఫరెండం. నువ్వు కరెక్టా, నేను కరెక్టా, మీరు మాట్లాడే దాంట్లో నిజముందా, నేను మాట్లాడే దాంట్లో ధర్మం ఉందా అనేది రేపు మహబూబ్ నగర్ లోక్సభ ఎన్నికల్లో నువ్వు పోటీ చెయ్యి, అదే రిఫరెండంగా భావిస్తాము. ఒకవేళ ఆ ఎన్నికల్లో అదే రిఫరెండం కేసీఆర్ భరతం మొత్తం కూడా, కేసీఆర్ బండారం మొత్తం కూడా ఆ ఎన్నికల్లో బయట పెడతాము. మా సవాల్ని స్వీకరించాలని కేసీఆర్ని పాలమూరు ప్రజల తరపున కోరుతూ, ఇవాళ రేపు టీఆర్ఎస్ వాళ్ళు రాష్ట్రంలో పరిస్థితి ఎట్లుందంటే పాలమూరుని అంటే 12,48,000 ఎకరాలకు సాగునీరు అందించే పాలమూరుని పండబెట్టింది కేసీఆర్ ప్రభుత్వం. మేడిగడ్డని బొందబెట్టింది. బొందబెట్టి అక్కడ 1,00,000 కోట్ల అవినీతికి కేసీఆర్ అవినీతి చేసిండు. ఆ అవినీతిని ఇవాళ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత శాసనసభలో, శాసనసభ బయట మీ 1,00,000 కోట్ల అవినీతి బండారం బయటపడుతుందనే భయంతో మా మీద నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. దానికే మళ్ళా ప్రజలని మళ్ళా మోసం చేయనికే రేపు మేడిగడ్డ సంబంధించినటువంటి టూర్ పెట్టుకోవడం జరిగింది. టీఆర్ఎస్ దొంగలు రాష్ట్రాన్ని దోచుకొని 7-8 లక్షల కోట్ల అప్పుభారం తెలంగాణ ప్రజలపైన మోపినటువంటి టీఆర్ఎస్ దొంగలు రేపు మేడిగడ్డకు పోయి మేము దొంగలం కాదు అని ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మేడిగడ్డ బండారం ఖచ్చితంగా బయటపడుతుంది. తెలంగాణ ప్రజలు మీ అవినీతిని గమనిస్తున్నారు, ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారని చెప్తూ వాళ్ళ బండారం బయట పెట్టనికే మేమందరం కూడా, నేను మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గానికి చెందినటువంటి 6 గౌరవ శాసనసభ్యులు, మా మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినటువంటి దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి గారు, షాద్ నగర్ శాసనసభ్యులు ఎక్కడైతే లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ కట్టినామని చెప్తున్నారో గౌరవ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా 63,000 ఎకరాలకు నీళ్లు అందించడమని చెప్తున్నటువంటి నారాయణపేట్ గౌరవ శాసనసభ్యురాలు డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి గారు, జడ్చర్ల కర్వెన రిజర్వాయర్ కట్టినామని చెప్తున్నటువంటి ప్రాంతం నుంచి జనంపల్లి అనిరుద్ రెడ్డి గారు, 15,000 ఎకరాలకు నీళ్లు అందించినటువంటి మహబూబ్ నగర్ అని చెప్తున్న యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, మక్తల్ 63,000 ఎకరాల నీళ్లు రావాల్సినటువంటి మక్తల్ శ్రీహరి ముదిరాజ్ గారు, మేమందరం కూడా మీ బండారం బయట పెట్టనీకే మీరు మేడిగడ్డలు ఏమేమి అవినీతి చేసిండ్రు, పాలమూరుని ఎట్లా పండబెట్టిండ్రు, పాలమూరులో మీరు చెప్తున్నది ఏంది, పాలమూరు ఎత్తిపోతల పథకంలో అసలు అక్కడ ఉన్నటువంటి వాస్తవం ఏంది, మీరు పాలమూరులో ఎన్ని కోట్ల అవినీతి చేసిండ్రు, మీ అసమర్థత ఏందో బయట పెట్టనికే మేమందరం కూడా రేపు చలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కార్యక్రమాన్ని రేపు తీసుకోబోతున్నాము. డిసిసి అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు ఆ కార్యక్రమం ఉంటది. నేను ప్రెస్ మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా వచ్చి కేసీఆర్ వచ్చే నిజ స్వరూపం ప్రజలకు తెలియజేసే బాధ్యత పాత్రికేయ మిత్రులు తీసుకోవాలని నేను మిమ్మల్ని విన్నవిస్తూ, ఆ ప్రోగ్రాం సంబంధించినటువంటి డీటెయిల్స్ మా మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు దేవరకద్ర శాసనసభ్యులైనటువంటి జి మధుసూదన్ రెడ్డి గారు మీకు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. ఇప్పటిదాకా గౌరవనీయులు